Hi, welcome to Cinema Poster. మీరు ఎంతగానో ఎదురు చూసిన మరో ఇంట్రెస్టింగ్ ఫిలిం కంటెంట్తో మీ ముందుకు వచ్చింది మన ఛానల్. నటసింహ నందమూరి balakrishna ప్రస్తుతం ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఎలక్షన్ ముగిసిన అనంతరం తన తదుపరి చిత్రాలపై దృష్టి సారించనున్నారు. ఎన్నికల అనంతరం ఆయన తన హిట్ సినిమాల సీక్వెల్లపై దృష్టి సారించనున్నారని సమాచారం. ఏఎన్బీకే కెరియర్ బెస్ట్ హిట్ చిత్రాలుగా నిలిచిన అఖండ, లెజెండ్ చిత్రాలకు సీక్వెల్ తెరకెక్కనున్నాయని చాలా కాలంగా గుసగుసలు వినిపిస్తుండగా akhand టూని అధికారికంగా ప్రకటించిన సంగతి తెలిసిందే. రెండు వేల పద్నాలుగులో చిత్రం లెజెండ్ విడుదలై పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని లెజెండ్ మేకర్స్ ఇటీవల థియేటర్లలో రీ రిలీజ్ చేయగా ఫ్యాన్స్ ఫుల్ ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యారు. ఈ సినిమా కథాంశం ఎత్తుగడ్డ ఇప్పటికీ ఆసక్తికరం. చట్టాన్ని ఉల్లంఘించే దుర్మార్గుల భరతం పట్టే ధీరుడు. ఈ చిత్రంలో balakrishnaతో పాటు సోనాల్ చౌహాన్, రాధికా ఆప్టే, జగపతి బాబు తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు. ఇరవై తొమ్మిది మార్చ్ రెండు వేల పద్నాలుగులో థియేటర్లలో విడుదలై బ్లాక్ బస్టర్ విజయం సాధించింది. లెజెండ్కి ప్రముఖ దర్శకుడు బోయపాటి సీను దర్శకత్వం వహించారు. తాజా సమాచారం మేరకు బోయపాటి legend sequel స్క్రిప్ట్ను రెడీ చేస్తున్నారన్న టాక్ వినిపిస్తుంది. లెజెండ్ తర్వాత balakrishna బోయపాటి సీను కలయికలో అఖండ వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి action entertainer Akhanda box office వద్ద కలెక్షన్ల తుఫాను సృష్టించింది. భారీ మాస్ యాక్షన్ డ్రామాకు దర్శకత్వం వహించిన బోయపాటి సీను ఇంతకు ముందే సీక్వెల్ని ప్రకటించాడు. ఇటీవల తెదేపా ఎన్నికల ప్రచారంలో balayya బిజీగా ఉండగా బోయపాటి మరోసారి అఖండ సీక్వెల్ని అధికారికంగా ధృవీకరించారు. ఎన్నికల తర్వాత సినిమా సెట్స్ పైకి వెళ్తుందని తెలిపారు. akhanda sequel సామాజిక ఫ్యాంటసీ అంశంతో పాటు అతేంద్రియ అంశాలతో తెరకెక్కే వీలుందని టాక్. పిల్లలు, నేచర్ థ్రిల్స్ లాంటి ఎలిమెంట్స్ ఉత్కంఠ కలిగించనున్నాయని తెలిసింది. ఎన్బీకే ఈ చిత్రంలో మరో ఎగ్జైటింగ్ అవతార్లో కనిపిస్తాడని కూడా టాక్ వినిపిస్తుంది. అఖండ టూలో నందమూరి balakrishna కొన్ని హై యాక్ట్ స్టంట్స్తో అలరిస్తారని సమాచారం. ఇప్పటికీ ఉన్న సమాచారం ప్రకారం akhand two పూర్తయ్యాక లెజెండ్ టూ పైన బోయపాటి పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తారు. ఈలోగానే లెజెండ్ టూ కథాంశం కూడా రెడీ కానున్నదని తెలిసింది. చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.